మా పేరు రామాంజనేయులు, మన్నీల గ్రామం, అనంతపూర్ రూరల్ మండలం మన్నీల గ్రామంలో ఈరోజు ఒక నలుగురి కుటుంబం వల్ల ఈరోజు మన్నీల గ్రామ పరువే జిల్లా వ్యాప్తంగా ప్రచారం చేయడం జరిగింది. బోయ కాటమయ్య సన్ ఆఫ్ ఈరిజిన్ని, ఈయన కొడుకులు మనవళ్ళు ఈరోజు మన్నీల గ్రామంలో అరాచకం సృష్టిస్తున్నారు. దాదాపు 50 సంవత్సరాల నుంచి మన్నీల గ్రామంలో పొలిమేరలో 50 సంవత్సరాల కిందట 5 ఎకరాలు ప్రభుత్వ భూమి డీపట్టా చేసుకొని దాన్ని ఆసరా చేసుకొని ఈరోజు 30 ఎకరాలు భూమి ఆక్రమించుకోవడం జరిగింది. వారి ఇష్టం, వాళ్ళు ఇంటి భూమి చుట్టూ ఉన్నటువంటి భూమి ఆక్రమించుకున్నారా అవన్నీకి సంబంధించినటువంటి మేము దాని మీద క్వశ్చన్ చేయలేదు. ఎవరైనా కానీ భూమి సాగు చేసుకోవచ్చు, వాళ్ళకు ఆ హక్కు ఉంటుంది. అయినా ఈరోజు వాళ్ళ సొంతూరు వచ్చేసి ముష్టూరు గ్రామం. ముష్టూరు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు మన్నీల పొలిమేరలోకి వచ్చి ఈరోజు 5 కుటుంబాలు ఈరోజు మన్నీల గ్రామాన్నే అతలాకుతలం చేస్తున్నారు. ప్రధానంగా ఈరోజు వగ్గ జయంతి సన్ ఆఫ్ వి ఆంజనేయులు 12వ తేదీ పెళ్లి జరగాల్సినటువంటి విషయం ఆ కుటుంబాన్ని ఈరోజు బజార్కి ఇడిచి పెళ్లి చేసుకుంటున్నటువంటి పెళ్లి కుమారునికి ఎవరైతే బాలచంద్రుడు అనే అబ్బాయి ఉన్నాడో ఆయన ఆ పెళ్లి కుమారునికి ఫేక్ వీడియోలు పెట్టి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నిన్ను చంపుతాను, ఆ పాపను కూడా చంపుతా, మీ కుటుంబాన్ని మొత్తం చంపుతా, పెళ్లి కూతురుకు సంబంధించినటువంటి తమ్ముణ్ణి అదేవిధంగా తండ్రిని అమ్మను కూడా చంపుతామని చెప్పేసి ఈరోజు బెదిరించి 12వ తేదీ జరగాల్సినటువంటి పెళ్ళి ఈరోజు వాయిదా వేయడం జరిగింది. ఇది జరిగిన తర్వాత అక్కడున్నటువంటి తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు, గ్రామం మొత్తం ఇది పార్టీలకు అతీతంగా ఎవరైనా కానీ ఒక గ్రామానికి సంబంధించినటువంటి కూతురుకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఆ కూతురుకు అన్యాయం జరిగినా మొత్తం మన్నీల గ్రామంలో ఉన్నటువంటి కూతుర్లకి అన్యాయం జరిగిందని చెప్పేసి ఆ రోజే ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా కనీసం 10 గంటలు కూడా గడవకముందే మొత్తం ఈ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో మొత్తం ఆ పెళ్లి కూతురుకు సంబంధించినటువంటి ఇంటి మీదకి దాడి చేసే పరిస్థితి చేశారు. అక్కడ ఉన్నటువంటి మహిళ ఇంత అన్యాయం చేశారని చెప్పేసి నిలదీస్తున్నా కానీ ఏమాత్రం కూడా పట్టించుకోకుండా రాడ్లతో దాడి చేసేకి సిద్ధమయ్యారు. ఆ దాడి చేశారని చెప్పేసి మళ్ళా ఎస్ఐ గారికి కూడా వివరిస్తే ఆ దాడి చేసినటువంటి మహిళలు దాడి చేస్తే మహిళల పైన కంప్లైంట్ ఇవ్వకోకుండా, కేసు పెట్టుకోకుండా ఎవరైతే అక్కడున్నటువంటి గ్రామంలో లేనటువంటి వారిపైన పురుషులపైన కేసులు పెట్టి ఈరోజు ఆ కేసుని తప్పుదోవ పట్టించే విధంగా ఈరోజు పోలీసులు కూడా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాము. వాళ్ళేమో కేసు పెట్టారు, కేసు పెడతానే మీరు ఎఫ్ఐఆర్ ఎలా కడతారు? గ్రామంలోకి రారా? గ్రామంలో విచారించరా? అయితే వాళ్ళు పెట్టినటువంటి కేసు మాత్రం ఇమీడియట్గా చేస్తారు. గ్రామస్తులు మొత్తం గ్రామం అంతా పోయి మీ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే వారిపైన ఇంతవరకు కూడా నిన్న చర్యలు తీసుకునే పరిస్థితులు. నిన్న కూడా డిఎస్పి ఎస్ఐ గారు కూడా ఆ గ్రామానికి రావడం జరిగింది. పూర్తి మొత్తం గ్రామం అంతా ఎస్ఐ గారిని డిఎస్పి గారిని చుట్టుముట్టారు. ఆ మహిళకు పాపకు అన్యాయం జరిగింది, ఇప్పటికైనా న్యాయం చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. అక్కడ ఉన్నటువంటి నిన్న ప్రత్యక్షంగా జరిగినటువంటి ఇష్యూ, ఆ గ్రామానికి సంబంధించినటువంటి ఒక ఆయన పొద్దున కూడా ఒక బాబుని కొట్టడానికి ప్లాన్ చేశారు, అంతా చుట్టుముట్టారని చెప్పేసి ఎస్ఐ గారికి చెప్తా అంటే ఎస్ఐ గారు ఏం చెప్తారు? ఆవు పులి కథ చెప్పొద్దని చెప్పేసి చెప్తున్నారు. అంటే గ్రామమంతా సమస్య అని చెప్తా అంటే ఆవు పులి కథ చెప్తున్నావు అని చెప్పేసి ఎస్ఐ గారు విడ్డూరంగా మాట్లాడడం ఇది చాలా బాధాకరం. దీన్ని బట్టి చూస్తూ ఉంటే మాకు ఎస్ఐ గారి మీద కూడా అనుమానం ఉంది. ఇప్పటికైనా ప్రత్యక్షంగా ఎస్ఐ గారి మీద న్యాయం చేస్తాడనేది మాకు కూడా లేదు. ఎవరైతే వీరిపైన అదే కాదు ఇటికలపల్లి పోలీస్ స్టేషన్లో కాదు, జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లలో కూడా ఎఫ్ఐఆర్ ఉన్నాయి, కేసులు ఉన్నాయి, రౌడీ షీటర్ ఉంది, మర్డర్ కేసులు ఉన్నాయి, డొకాయిట్ ఉన్నాయి, దొంగతనాల కేసులు ఉన్నాయి. వీరిపైన 6 నెలలకు ఒకసారి ఎక్కడో ఒకసారి గొడవ పెట్టుకోవాల్సిందే. గొడవ కాకోకుంటే వీళ్ళకు మనశ్శాంతి ఉండదు, గొడవ జరిగితేనే వీళ్ళకి మనశ్శాంతి, ఎవరినో ఒకరిని కొడితేనే మనశ్శాంతి. అలాగా ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళు చాలా గ్రామంలో ఉన్నటువంటి కాటమయ్య సన్నాఫ్ ఈర్జనికి సంబంధించినటువంటి ఈ కొడుకులు మనవళ్ళు గ్రామాల్లో చాలా అరాచకం చేస్తున్నారు. మేము చెప్పేదేమంటే గతంలోనే పోలీస్ అధికారులు నిర్లక్ష్యం చేసిన వల్ల కందుకూరులో ఒక మర్డర్ కారణాన్ని జరిగింది. అదే మరో ఒక కందుకూరు కాకూడదని చెప్పేసి ఈరోజు డిఎస్పి గారికి చెప్పాం, సిఐ గారికి చెప్పాం. ఈరోజు ప్రత్యక్షంగా ఎస్పీ గారికి కూడా విన్నవిస్తామని చెప్పేసి గ్రామ ప్రజలందరూ కూడా రావడం జరిగింది. ఇప్పటికైనా ఎస్పీ గారికి మీకు కోరేది ఏమంటే మీరు ప్రత్యేకంగా సిఐ గారికి ప్రత్యేక చొరవ చూపించి ఆ రకంగా గ్రామాన్ని ఎంక్వైరీ చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఎస్పీ గారు కూడా ప్రత్యక్షంగా మీరు ఆ గ్రామాన్ని పరిశీలించండి, వారికి ఉన్నటువంటి వారు అరాచకాలు మీరు ప్రత్యక్షంగా చూడండి. మేము వాళ్ళ మీద లేనిపోని ఇదేం చెప్పలేదు. గ్రామంలో ప్రతి ఒక్క ఇల్లు మీరు టచ్ చేయండి, వాళ్ళ బాధలు చెప్తారు. ఈరోజు అక్రమ సంబంధాలు పెట్టుకొని ఈరోజు గ్రామాల్లోకి వచ్చి అరాచకాలు సృష్టిస్తున్నారు. ఏ రకంగా గ్రామాల్లో ఉన్నటువంటి మహిళలు ఉంటారని చెప్పేసి ఈ రకంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికి కూడా పార్టీలకు అతీతంగా ఏ ఒక్క పార్టీ కాదు, అన్ని పార్టీలు కలిసి ఈరోజు గ్రామంలో ఉన్నటువంటి ఉమ్మడిగా ఈరోజు వాళ్ళ అరాచకాలు అరికట్టాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఏదైనా కానీ తదుపరి ఏమైనా వాళ్ళకు సంబంధించినటువంటి ఏదైనా జరిగితే ఎస్పీ గారిదే బాధ్యత అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.